పంతొమ్మిది వందల డెబ్బై మే ఎనిమిదిన విడుదలై ఘన విజయం సాధించిన చిత్రం ధర్మదాత. నట సామ్రాట్ anr ద్విపాత్రాభినయం చేసిన ఈ సినిమాలో kanchana కథానాయికగా కనువిందు చేశారు. నాగభూషణం, రేలంగి, పద్మనాభం, అల్లు రామలింగయ్య, సాక్షి రంగారావు, షావుకారు జానకి, సూర్యకాంతం, గీతాంజలి, అనిత, ఝాన్సీ, మాస్టర్ విశ్వేశ్వరరావు ఇతర ముఖ్య పాత్రల్లో ఆకట్టుకున్నారు. రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై తమ్మారెడ్డి కృష్ణమూర్తి నిర్మించిన ఈ సినిమాకి ఏ సంజీవి దర్శకత్వం వహించారు. టి చలపతిరావు స్వరాలు సమకూర్చారు. అప్పట్లో ధర్మదాత చిత్రం ఎక్కడెక్కడ విడుదలైంది, ఎక్కడెక్కడ శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా రిలీజ్ సెంటర్స్ వివరాల్లోకి వెళ్తే Vijayawada Sri Vijaya talkies, Guntur Krishnamahal, Visakhapatnam Navrang theatre, Tenali Alankar talkies, Nellore Kanakamahal, Rajahmundry Shyamala talkies, Kakinada Vijay talkies, Machilipatnam Nataraj picture palace, Eluru Ramamahal, Ongole Jayaram talkies, Chirala Bhavani theatre, Bhimavaram Padmasri picture palace, Tanuku Narendra Chitramandir, Tadepalligudem Vijaya talkies, Srikakulam Srinivasa Mahal, Vizianagaram Minerva talkies, Amalapuram Srinivasa picture palace, Anakapalli Pramila Mahal, Bobbili Srirama talkies, Hyderabad Shanti, Secunderabad Anjali, Warangal Rama talkies, Khammam Mettu Srinivasa Mahal, Nizamabad Ashok talkies, Mahabubnagar Ashok talkies, Tirupati Pratap talkies, Kadapa Raunak picture palace, Kurnool Alankar talkies, Ballari Mubarak talkies, Anantapur Neelam theatre, Madanapalle Jyothi cinema, Gudivada Neel Mahal ప్రారంభ చిత్రం. ఇప్పుడు వంద రోజుల కేంద్రాల వివరాలకు వెళ్తే ధర్మదాత పదకొండు కేంద్రాలలో నేరుగా శతదినోత్సవాలు జరుపుకుంది. ఆ కేంద్రాల వివరాలు: విజయవాడ శ్రీ విజయ, హైదరాబాద్ శాంతి, గుంటూరు కృష్ణమహల్, వైజాగ్ నవరంగ్, నెల్లూరు కనకమహల్, తెనాలి అలంకార్, రాజమండ్రి శ్యామల, కాకినాడ విజయ్, తిరుపతి ప్రతాప్, అనంతపూర్ నీలం, ఖమ్మం శ్రీనివాస్.